Hello all, welcome to Suyana Lifestyles. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేమైతే పూజ ఇలా చేసుకున్నాము సింపుల్గా. మీరు ఏ రకంగా చేసుకున్నారనేది మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఈరోజు ప్రసాదాల్లో ఒకటైన పాల తాలికలు చూపిస్తున్నాం అన్నమాట మీకు. మేమైతే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఈ విధంగా చేసుకున్నాము. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఓవర్ నైట్ అంతా మనం నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. మాకు టైం లేక ఏం చేసామంటే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాము. మేము చేసే క్వాంటిటీ కొంచెమే కాబట్టి కొంచెం ఎక్కువలా చేసుకునే వాళ్ళు ఓవర్ నైట్ చేసుకోండి. ఇలా నానబెట్టిన బియ్యం ఆరబెట్టుకుని మిక్సీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని అది కరిగాక అందులో మనం మిక్సీ చేసి రెడీ పెట్టుకున్న పౌడర్ని అందులో వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కలిపినప్పుడు అవసరం అయితే లైట్గా వాటర్ లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో మనం బెల్లం వేసాం కాబట్టి ఆ ఉండలో స్వీట్ అనేది ఉంటుంది. ఆ పిండితో మనం కావాల్సినట్టుగా తాలికలు లేదంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం రైస్ తీసుకున్న గ్లాస్తో 2 గ్లాసుల బెల్లం తీసుకోవాలి అండ్ 1 గ్లాస్ వాటర్ వేసి అందులో యాలకులు కూడా వేసుకోవాలన్నమాట. అవన్నీ ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వడబోసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈలోపు ఇది చల్లారుతూ ఉండగా నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. 2 గ్లాసెస్ మిల్క్ తీసుకుని 1 గ్లాస్ వాటర్ వేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. ఈలోపు మనం ఒక పాన్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుని అందులో కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసి రోస్ట్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బాయిల్ అవుతున్న మిల్క్లో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలు వేసేసుకోవాలన్నమాట. వేసి మూత పెట్టుకుని ఒక 15 to 20 minutes మరగనివ్వాలి. మర్చిపోయానండి, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. 15 to 20 minutes అయ్యాక మనం చల్లార్చిన బెల్లం పాకం మాత్రమే వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఇలా మనం ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. మేమైతే ఈ స్పెషల్ ప్రసాదం ఇలా చేసాం. మీరు ఎలా చేసారో మాకు చెప్పండి. Thanks for watching.